ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము 19వ శ్లోకాన్ని ఇప్పుడు మనం నేర్చుకుందాం. సఘోషోధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యధారయత్ నభశ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్. పాండవ పక్షమునున్నటువంటి యోధానుయోధులు శంఖానాదము చేయగానే ఆ శబ్దానికి భూమి ఆకాశములు దద్దరిల్లినవి. ఆ శంఖారావము విని ధార్తరాష్ట్రుల హృదయములు కాకావికలమైనవి. శ్రీకృష్ణ పరమాత్మ, ధర్మరాజు, భీమసేనుడు, అర్జునుడు, నకుల సహదేవులు, ఆ యొక్క ఉప పాండవులు, వీరాది వీరుడైనటువంటి అభిమన్యుడు, పాండవ సైన్యంలో ఉన్నటువంటి అతిరథ మహారథులు ధృష్టద్యుమ్నుడు, ద్రుపద మహారాజు, శిఖండి, కుంతీభోజ మహారాజు, కాశీరాజు, విరాట్రాజు వీళ్ళందరూ శంఖానాదములు చేయగానే ఆ శబ్దాలు విని ధార్తరాష్ట్రులు అంటే కౌరవులకు గుండెలు అదిరిపోయాయంట. ఇక్కడ ఎందుకండి దుర్యోధనుడు అతన్ని సోదరులు భయపడాలి? పాండవుల సైన్యం చాలా తక్కువ, 7 అక్షోహిణీల సైన్యం మాత్రమే ఉంది. దుర్యోధనుడి పక్షాన 11 అక్షోహిణీల సైన్యం ఉంది. వీరాది వీరులు కూడా కౌరవ పక్షంలోనే ఎక్కువ మంది ఉన్నారు. అరివీర భయంకరుడైనటువంటి భీష్మాచారి, ద్రోణాచారి, కృపాచారి, అశ్వత్థామ, కర్ణుడు, ఇంకా ఎంతోమంది ప్రముఖులు కౌరవ పక్షంలోనే ఉన్నారు. అయినా కూడా దుర్యోధనుడికి భయం. ఎందుకంటే పాండవులు పరమధర్మాత్ములు, దైవభక్తులు, న్యాయం వాళ్ళ వైపునే ఉంది. వాళ్లకు ఇంతవరకు ఎన్నో అన్యాయాలు చేశాము, వాళ్ళను సర్వనాశనం చేయాలని ఎన్నో దుష్ట పన్నాగాలు పన్నాము. చిన్నప్పుడే భీమసేనుడికి విషాన్నం పెట్టాము. లక్క ఇంట్లో వాళ్లను కాల్చి చంపేయాలని లక్క ఇంటికి నిప్పు పెట్టించాము. అదేవిధంగా మాయాజూదములో ఓడించి వాళ్ళ ఆస్తిపాస్తులన్నీ లాక్కున్నాము. వాళ్ళ భార్యను చీరలు ఈడ్చి అవమానించాము. అడవులకు పంపించి వాళ్ళను అష్టకష్టాలు పెట్టాము. అర్ధరాజ్యము లేదా 5 ఊళ్ళు ఒక్క గ్రామమైనా ఇమ్మని వాళ్ళు అడిగితే వాళ్లకు సూది మనం మోపిన స్థలము కూడా ఇవ్వకుండా ఎన్నో అన్యాయాలు చేశాము, వాళ్ళకెంతో ద్రోహం చేశాము. కాబట్టి మనమే ఓడిపోతామేమో, ఎందుకంటే అధర్మం మన పక్క ఉంది, ధర్మం వాళ్ళ ప్రక్క ఉంది అనేటువంటి భయము దుర్యోధనుడిలోనే కాదు, దుర్యోధనుడి యొక్క సోదరులలోనూ అతడి సైన్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిలో కూడా ఉంది. పాండవులు ఎప్పుడైతే శంఖాన్ని పూరించారో ఆ శబ్దాలు విని వీళ్లకు గుండెలు అదిరిపోయాయి అన్నమాట.
వాళ్లకు భయం వేసింది. చూడండి, శంఖానాదము అనేది విజయానికి సంకేతము. ఎవరైతే ప్రతినిత్యము శంఖాన్ని పూరిస్తారో వాళ్లకు విజయం చేకూరుతుంది. అంతేకాదు, శ్వాసకోశాల్లో ఎటువంటి సమస్యలున్నా తొలగిపోతాయి. ఇంట్లో దరిద్ర దేవత ప్రవేశించదు. ఇక్కడ కొంతమంది తెలిసి తెలియనటువంటి అజ్ఞానంతో ఏమనుకుంటారంటే, శంఖాన్ని ఎవరైనా చనిపోయినప్పుడు పూరిస్తారు కదా అని. చూడండి, అశుభ కార్యాల్లోనే కాదు శుభకార్యాల్లో కూడా శంఖానాదం చేయడం మన సాంప్రదాయంలో ఉంది. పూర్వం శివాలయంలో పరమేశ్వరుడికి పూజ చేసేటప్పుడు శంఖానాదం చేసేటువంటి వాళ్ళు, హారతి ఇచ్చేటప్పుడు గంట మ్రోగిస్తూ శంఖాన్ని పూరించేటువంటి వాళ్ళు, విష్ణు దేవాలయంలో కూడా స్వామివారికి హారతి ఇచ్చేటప్పుడు శంఖానాదం చేసేటువంటి వాళ్ళు. శంఖము అనేది విజయానికి ప్రతీక. కానీ మన దౌర్భాగ్యం ఏమంటే, ఎవరైనా చనిపోయినప్పుడు శంఖం ఊదుతారు కదా, ఇంట్లో ఊదితే కూడా అది అశుభము అని మనం భావిస్తాం. చూడండి, ఎవరైనా చనిపోయినప్పుడు అగరబత్తులు వెలిగించి వాళ్ళ తల దగ్గర పెడతారు కదా, అదే అగరబత్తీల్ని మనం వెలిగించి పూజా మందిరంలో కూడా పెడతాం కదా. అశుభ కార్యంలో మనం అగరబత్తులు వాడామని పూజలో అగరబత్తులు వాడకుండా ఉంటామండి. చనిపోయినటువంటి శవం మెడలోనూ పూలహారం వేస్తూ ఉన్నాము, రాజకీయ నాయకుల మెడలోనూ పూలహారం వేస్తూ ఉన్నాము, ప్రవచనకర్తల మెడలోనూ పూలహారాలు వేస్తూ ఉన్నాము. అంతేకాదు, భగవంతుని మెడలో కూడా పూలహారం వేస్తూ ఉన్నాం. ఎవరైనా చనిపోయినప్పుడు వాళ్ళకు కూడా కుంకుమ బొట్టు పెడతాం, మనము కుంకుమ బొట్టు పెట్టుకుంటాం, భగవంతుడికి కుంకుమ బొట్టు పెడతాం. చనిపోయినప్పుడు వాడినటువంటి వస్తువులన్నీ అశుభం అంటే ఎలాగండి? చనిపోయినప్పుడు చేసేటువంటి పనులన్నీ అశుభమైనటువంటి పనులు కావు, అవన్నీ కూడా వాళ్ళను వైకుంఠానికి సాగనంపేటువంటి సాధనలు అన్నమాట. దీన్ని చక్కగా గ్రహించాలి. అశుభమైనటువంటి పనులు వేరే ఉన్నాయి. స్త్రీలు ప్రతినిత్యము కూడా ఇంటి ముందర ముగ్గు పెట్టకపోతే అది అశుభం. ఏ ఇంటి ముందర అయితే ముగ్గు ఉండదో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించదు. లక్ష్మీదేవే కాదు, అసలు ఏ దేవతలు కూడా ఇంట్లోకి ప్రవేశించరు. చూడండి, పితృకార్యాలు చేసేటప్పుడు ఇంటి ముందర ముగ్గు వేయం మనం. ఎందుకో తెలుసా? ముగ్గు అనేది దేవతలకు ఆహ్వాన లాంఛనము. ఏ ఇంటి ముందర అయితే ముగ్గు వేయరో వాళ్లకు సూతకం ఉంది అని అర్థం. పూర్వం ఎవరైనా భిక్షగాళ్ళు ఇంటి ముందర భిక్షం అడగడానికి వస్తే కూడా ఇంటి ముందర ముగ్గు లేకపోతే అక్కడ భిక్షాన్ని స్వీకరించేటువంటి వాళ్ళు కాదు, అక్కడ నుండి వాళ్ళు సైలెంట్గా వెళ్ళిపోయేటువంటి వాళ్ళు. గంగెద్దులాడించేటువంటి వాళ్ళు, హరిదాసులు, వీళ్ళందరూ కూడా ఇంటి ముందర భిక్షానికి వస్తే ముగ్గు లేకపోతే ఆ ఇంట్లో భిక్షాన్ని స్వీకరించేటువంటి వాళ్ళు కాదు. వాళ్ళు అర్థం చేసుకునేటువంటి వాళ్ళు, ఈ ఇంట్లో ఎవరో మరణించారు, ఈ ఇంటి వ్యక్తులకు సూతకముంది, అందుకే వాళ్ళ ఇంటి ముందర ముగ్గు వేయలేదని వెళ్ళిపోయేటువంటి వాళ్ళు. కానీ ఇప్పుడు చాలామంది ఇంటి ముందర ముగ్గు పెట్టరు.
దయచేసి అలా మాత్రం చేయకండి. ఇంటి ముందర ఒక చిన్న ముగ్గైనా పెట్టాలి. స్త్రీలు ప్రతినిత్యము నిద్ర లేచిన తక్షణమే స్నానం చేసుకొని ఇంటి ముందర ముగ్గు పెట్టాలి. స్నానం చేయడానికి కుదరకపోతే కనీసం చేతులు కాళ్ళు ముఖం కడుక్కొనైనా ఇంటి ముందర ముగ్గు పెట్టాలి. కొంతమంది నిద్ర లేచిన తక్షణమే చేతులు కాళ్ళు ముఖం కూడా కడుక్కుండా ఇంటి ముందర ముగ్గు వేసేస్తారు. అది అమంగళప్రదము. ఉదయం నిద్ర లేవగానే చేతులు కాళ్ళు ముఖం కడుక్కొని చక్కగా బొట్టు పెట్టుకొని ఇంటి ముందర ముగ్గు పెట్టి ఆ తర్వాత మాత్రమే పొయ్యి వెలిగించాలి అని శాస్త్రంలో చెప్పినారు. ఇప్పుడు పొయ్యిలు లేవు కదా, స్టవ్ కూడా మనం ముగ్గు పెట్టకుండా ఇంట్లో వెలిగించకూడదు. సూతకం ఉన్నట్లయితే, ఎవరైనా ఇంట్లో చనిపోయినట్లయితే అప్పుడు మాత్రం ఇంటి ముందర ముగ్గు పెట్టకూడదు. దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చాలామంది ఇంకొక తప్పు చేస్తూ ఉంటారు. ఇంటి ముందర ముగ్గు పెడతారు కదా, ఆ ముగ్గులో శివలింగాలు, అదేవిధంగా శంకు చక్రాలు ఇవన్నీ కూడా రాస్తూ ఉంటారు. చూడండి, ఎప్పుడూ కూడా మనం ఇంటి ముందర పెట్టేటువంటి ముగ్గులో శివలింగం కావచ్చు, శంకు చక్రాలు కావచ్చు, ఊర్ధ్వపుండ్రాలు కావచ్చు, ఇవి రాయకూడదు. ఎందుకంటే మీ ఇంటికి వచ్చేటువంటి స్నేహితులు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, లేకపోతే మీ భర్త పిల్లలే కావచ్చు, చెప్పులు వేసుకొని షూలు వేసుకొని ఆ శివలింగం ముగ్గుని కావచ్చు, శంకు చక్రాల ముగ్గుని కావచ్చు తొక్కితే ఎంత పాపం చెప్పండి. కాబట్టి ఏ ముగ్గు వేయాలో మీరే ఆలోచించుకోండి. మామూలుగా నక్షత్రాల ముగ్గు, లేకపోతే పూల పూల ముగ్గు ఇటువంటివి వేయచ్చు, కానీ దేవతా సంబంధిత ముగ్గులను ఇంటి ముందర వేయకూడదు. ముగ్గు పిండి లేకపోతే కనీసం ప్రతినిత్యము ఇంటి ముందర కాస్త నీళ్లు చల్లి చాక్పీస్తో అయినా ముగ్గు వేయడం చాలా శుభప్రదం. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.